i bhai Hindu Muslim Jai bhai Hindu Muslim Jai bhai Ramrahim Jai ఈరోజు ప్రధానంగా గతంలో హిందూ ముస్లిం బాగా ఐక్యమత్యంగా ఉండి అన్ఎక్స్పెక్టెడ్ లాస్ట్ ఇయర్ ఆగస్ట్ లో జరిగింది స్మాల్ లో జరిగి హిందూ ముస్లిం పేట అని చెప్పి మొత్తం కూడా మొత్తం దేశానికి ఒక మెసేజ్ వెళ్ళింది కానీ ఇక్కడ మాత్రం అందరూ ఐక్యమత్యంగా బాగున్నారు పీస్ఫుల్ కమిటీలో మనం మాట్లాడినప్పుడు కలిసినాం కలిసి కట్టుగా ఒక మెసేజ్ చెల్లాలనే ఉద్దేశంతో పంచాయతీ సంబంధించిన ప్రముఖులందరూ కూడా గ్రామంలో కలిసి చూసి పోతామని ఒకసారి మెసేజ్ వెళ్లాలా ప్రజలకు మన మా తెలియాలా అనే ఉద్దేశంతోనే ఈరోజు హిందు ముస్లిం బాయ్ బాయ్ రామ్ రహీం అనే ఉద్దేశంతో ఈ రోజు ముందుకొచ్చాం వచ్చాం దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఇతర తహసీల్దార్ గారు అయితే అటు ఎంపీ డివోగారు అయితే ముఖ్యులు అయితే అదే ఉంది గ్రామ పెద్దలు అందరూ కూడా కలిసి రావడం చాలా సంతోషదాయకంగా ఉంది ఇదే విధంగా భవిష్యత్తులో భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఐక్యమత్యంగా ఉంటే ఈ యొక్క ఐక్యతని వర్దిల్లాలని చెప్పే కోరికతోనే ఈ యొక్క పీస్ఫుల్ కమిటీ తీర్మానం చేసింది ఈ తీర్మానంతో పోతే కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా చాలా సంతోషించారు అక్కడ ర్యాలీ పెట్టామంటే చాలా సంతోషంగా చెప్పాలి వీరంతా ఐక్యమత్యంగా ఉండాలి అని చెప్పి చాలా సంతోషపడ్డారు అదేవిధంగా గ్రామ పెద్దలు అదేవిధంగా మసీద్ పెద్దలందరూ కూడా ఈరోజు హిందువులు అంతా కలిసిమెలిసి పండుగల్లో కూడా అన్ని పండుగ బాగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇదే విధంగా మొత్తం కలకాలం ఉండాలని కోరుకుంటూ ఎంతో గ్రామ ప్రజలకు కోట గ్రామ ప్రజలకు వివిధ పార్టీ నాయకులకు అధికారులకు అందరికీ కూడా పేరు పేరిన ధన్యవాదాలు ఈరోజు మనమంతా కూడా హిందూ ముస్లింలు కులాలకు అతిథిగా అందరూ ఐక్యత్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు శాంతి ర్యాలీని చేయడం జరిగింది దీనికి కారణం మీకు అంతా తెలుసు లాస్ట్ ఇయర్లో మనం జరిగిన చిన్న సమస్య వల్ల మనకి చాలా ఇబ్బంది అయింది దానికోసము మనమంతా కూడా హిందువులు ముస్లింలు కులాలకు అతీతంగా మనమంతా ఏకీభవించి అందరూ కూడా కలిసి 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 గట్టిగా ఉండాలనేసి ఏ పండుగ వచ్చినా కూడా మనకి హిందువుల పండుగలు వచ్చినా ముస్లింల పండుగ వచ్చినా క్రిస్టియన్స్ పండుగ వచ్చినా కూడా అందరూ ఐకమత్యంతో చేసుకోవాలని ఉద్దేశంతోనే ఈ రోజు మనం చేశాము కాబట్టి నేను సహకరించిన గ్రామ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు చాలా సుభద్రుష్ప వాతావరణంలో మేమంతా ఒకటే వేరు వేరు కాదు అనేటువంటి నినాదాన్ని గట్టిగా చాటుతూ ఈరోజు విజయవంతంగా శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు ఇదే మాదిరిగా భవిష్యత్తులో కూడా ఐక్యంగా అందరూ ఉంటారని చెప్పేసి చాటి చెప్పడం జరిగింది చాలా సంతోషకరమని చెప్పేసి తెలియజేస్తున్నాం ఈకోట మండల పెద్దవారందరూ ఈకోట ఉన్న హిందూ ముస్లింస్ అన్ని వర్గాలు సమానమైన చాటి చెప్పడానికి ఈరోజు ఇక్కడికి వచ్చి పట్టణంలో ర్యాలీగా తీసి మేమంతా ఒక్కటే అని ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది కాబట్టి మా పోలీస్ తరఫున కూడా మీ కోట పెద్ద మనుషులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పట్టణ ప్రజలందరూ ఇదే విధంగా అందరూ కలిసిగా ఉండి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పైకి ఎదగాలని కోరుకుంటూ ఒక మంచి మెసేజ్ ఇచ్చిన దానికి పెద్ద మనుషులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు అందరూ మత సామరస్యాన్ని కోరుకుంటూ ఊరు అభివృద్ధిని కోరుకుంటూ ఊరు అభివృద్ధి కావాలంటే మా కుల మతాలకు అతీతంగా అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పి అవన్నీ గ్రహించి అందరూ ఒక ప్లాట్ఫామ్ పైకి ఈ శాంతి ర్యాలీ అనేది చేయడము చాలా సంతోషదగ్గ విషయము ఇక్కడ ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి జీవించాలని కలిసిమెలిసి బతకాలని ఇక్కడ కోరుకుంటాం ఈ కంపెనీ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ వారు మీ మండలంలో మీకోట మండలంలో ప్రసాంతతకు నిలయము ఏ రోజు కూడా ఎలాంటి సంఘటన జరగలేదు కానీ లాస్ట్ ఇయర్ ఏదో ఒక చెడు కల వచ్చింది అది అంతలోనే అందమైపోయింది దీనిపైన ఐక్యమత్యంగా ముస్లిం సోదరులు హిందూ సోదరులు ఈ ఈ భారతదేశానికి ఒక నాంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను ఇక్కడ హిందూ ముస్లిం ఎవరు లేరు అందరూ భారతీయులే కులం లేదు మతం లేదు ఏ దానికి కూడా కుల మతం లేదు భారతీయులుగా జీవించాలి భౌన భారతీయులుగా చనిపోవడానికి మేమంతా సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను భారతీయుడు వెన్నముక ఇక్కడ కులం లేదు లేదు మతం కుల సమర యోధులు కూడా ఆ రోజు ఎక్కడ కూడా కులం మతాన్ని పెట్టుకోలేదు అందరూ కలిసి మెలిసి ఉగాది పచ్చడి మాదిరి ఉంటేనే అందరూ కూడా ఈ భారతదేశానికి ఒక సార్థకత వచ్చిందని చెప్పి ఈ భారతదేశానికి ఒక మనకు కురాన్ కురాన్ కాదు మా బైబిల్ కాదు భగవద్గీత కాదు మనకంతా ఒకే ఒక పెద్ద బుక్కు అదే భారత రాజ్యాంగ బుక్ అని చెప్పి దాన్ని అంతా అనుసరించి మేము అందరూ నడుచుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం హిందూ ముస్లిం ఐక్యత హిందూ ముస్లిం ఐక్యత ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి పీస్ ర్యాలీ పీస్ కమిటీ మెంబర్స్ అందరికీ అలాగే ఈడ మన బీపోటా సిఐ గారు అందరూ బాగుండాలి ఊరు బాగుండాలి అందరూ కలిసి ఉండాలి అనేసిందే ఆయన వంతు ప్రయత్నంగా ఈరోజు ఒక ర్యాలీని నిర్వహించాలని చెప్పారు దానికి ముందు వచ్చిన ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మన ఊరు బాగుండాలంటే మనమంతా కలిసి ఉండాలి కలిసి ఉంటేనే కళల సుఖం ఖచ్చితంగా మన ఊరు బాగుంటుంది కాబట్టి హిందూ ముస్లింలు అన్నాదమ్ముల్లాగా కలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ गायत का చాడిని ఈరోజు విజయవంతంగా శాంతియుతంగా ర్యాలీ నిర్వచించారు ఇదే మాదిరిగా భవిష్యత్తులో కూడా ఐక్యంగా అందరూ ఉంటారని చెప్పేసి చాటి చెప్పడం జరిగింది చాలా సంతోషకరమని చెప్పేసి తెలియజేస్తున్నాము వీకోట మండలా పెద్దవారందరూ వీకోటలో ఉన్న హిందూ ముస్లింస్ అన్ని వర్గాలు సమానమైన చాటి చెప్పడానికి ఈరోజు ఇక్కడికి వచ్చి పట్టణంలో ర్యాలీగా తీసి మేమంతా ఒక్కటే అని ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది కాబట్టి మా పోలీస్ తరఫున కూడా వీకోట పెద్ద మనుషులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పట్టణ ప్రజలంతా ఇదే విధంగా అందరూ కలిసిగా ఉండి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పైకి ఎదగాలని కోరుకుంటూ ఒక మంచి మెసేజ్ ఇచ్చిన దానికి పెద్ద మనుషులందరికీ మనస్ఫూర్తిగా పార్టీ నాయకులకు అధికారులకు ఈరోజు మనమంతా కూడా హిందూ ముస్లింలు కులాలకు అతీతంగా అందరూ ఐక్యంగా ఉండాలని ఉద్దేశం కులాల మతాలకు అతీతంగా అందరూ ఒక ప్లాట్ఫామ్ పైకి వచ్చి అందరూ మత సామరస్యాన్ని కోరుకుంటూ ఊరు అభివృద్ధిని కోరుకుంటూ ఊరు అభివృద్ధి కావాలంటే మా కుల మతాలకు అతీతంగా అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పి అవన్నీ గ్రహించి అందరూ ఒక ప్లాట్ఫామ్ కిపర్చి ఈ శాంతి ర్యాలీ అనేది చేయడము చాలా సంతోషదక విషయము ఇక్కడ ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి జీవించాలని కలిసిమెలిసి బతకాలని ఇక్కడ గవర్నమెంట్ వారు బీగోటా మండలంలో బీకోట మండలం ప్రసాద్కు నిలయము ఏ రోజు కూడా ఎలాంటి సంఘటన జరగలేదు కానీ లాస్ట్ ఇయర్ ఏదో ఒక చెడు కల వచ్చింది అంతలోనే అంతమైపోయింది దీనిపైన ఐక్యమత్యంగా ముస్లిం సోదరులు హిందూ సోదరులు ఈ భారతదేశానికి ఒక నాంది అని చెప్పి తెలియజేసుకుంటాను ఇక్కడ హిందూ ముస్లిం ఎవరు లేరు అందరూ భారతీయులే కులం లేదు మతం లేదు ఏ దానికి కూడా కుల మతం లేదు భారతీయులుగా జీవించాలి భౌరత్వ భారతీయులుగా చనిపోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నా చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను భారతీయుడు ఈ ఈ దేశానికి వెన్న ఇక్కడ కులం లేదు మతం లేదు భారత స్వతంత్ర సమర యోధులు కూడా ఆ రోజు ఎక్కడ కూడా కులం మతాన్ని అంటిపెట్టుకోలేదు అందరూ కలిసి మెలిసి ఉగాది పచ్చడి మాదిరి ఉంటేనే అందరూ కూడా ఈ భారతదేశానికి ఒక సార్థకత వచ్చిందని చెప్పి ఈ భారతదేశానికి ఒక మనకు కురాన్ కురాన్ కాదు బైబిల్ కాదు కాదు మనకంతా బుక్ అదే భారత రాజ్యాంగ బుక్ అని చెప్పి దాన్ని అంతా అనుంచి మేము అందరూ నేర్చుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం హిందూ బాగా ఐక్యంగా లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో జరిగింది ఎవరు చిన్న స్మాల్లో లో జరిగి ముస్టా అని చెప్పి మొత్తం కూడా మొత్తం దేశానికి ఒక మెసేజ్ వెళ్ళింది కానీ ఇక్కడ మాత్రం అందరూ ఐక్యమత్యంగా బాగున్నారు అదే విధంగా పీస్ఫుల్ కమిటీలో మనం మాట్లాడినప్పుడు అందరూ కలిసి కలిసినాం కలిసి కట్టుగా ఒక మెసేజ్ వెళ్ళాలనే ఉద్దేశంతో మీకోట మీకోట పంచాయతీ సంబంధించిన ప్రముఖులందరూ కూడా గ్రామంలో కలిసి కలిసి పోతామని ఒకసారి మెసేజ్ వెళ్ళాలా ప్రజలకు వెళ్ళాలా మన ఐక్యత తెలియాలా